ఎప్పటి నుంచో పూర్తి కాని ఉప్పల్ నారపల్లి ఘట్కేసర్ ఫ్లైఓవర్ మరో పద్దెనిమిది మాసాల్లో పూర్తవుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ పరిధిలోని కేశవనగర్లో విశ్వనాథ స్వామి వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కాశీ విశ్వనాథుని ఆశీస్సులతో ప్రజలందరూ బాగుండాలని కోరినట్లు మంత్రి తెలిపారు. హైదరాబాద్ నగరంలో ఇల్లు లేని పేదవారికి ఇండ్లు, ఇంటి జాగా ఉన్నవారికి ఇంటి నిర్మాణం చేపిస్తామని మంత్రి పేర్కొన్నారు.
ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. వచ్చే పద్దెనిమిది పద్దెనిమిది మాసాలలో ఎప్పటికెళ్ళో ఆగిపోయిన మీ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కూడా పూర్తి అవుతుంది. దానికి ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. దాంతోపాటు పేదలకు హైదరాబాద్లో ఇల్లు కట్టక పది సంవత్సరాలు అయిపోయింది. అలాంటి వారికి సొంత జాగా ఉన్న వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ ఇంకా ఎన్నో చేసే కార్యక్రమాలకు మా ప్రభుత్వానికి, ప్రజాపాలనకు ఆ స్వామివారు మాకు ధైర్యాన్ని ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారికి, మా కేబినెట్ మంత్రులకు, మా ప్రభుత్వానికి మాకు అండగా ఉండు, మాకు ఆశీర్వదించి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, ముఖ్యంగా ఇంత మంచి ఆలయాన్ని కట్టుకుని చేసిన పాల్గొన్న ప్రతి దాతల దాతలతో పాటు ఇంతమంది శిల్పులను చిక్కిన శిల్పులకు అందరికీ కూడా అభినందనలు.